Hi hello, welcome back to Ms Telangana couple. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయిన ఆదివాసీ ప్రాంతాల్లో జరిగే అతిపెద్ద గిరిజన సంత. చూడండి, ఈ వీడియో చాలా డిఫరెంట్గా ఉంటుంది.
मूंग दाल है क्या?
ఇదేంటి ఇలా ఉంది అని చూస్తున్నారా? ఇది తినే పదార్థం ఏంటి అంటే చీమలు. చీమలు చూస్తేనే మేము భయపడుతుంటాం కదా, కానీ ఇక్కడ చీమల్ని ఆహారంగా తీసుకుంటారు. ఇవి చాలా హెల్తీ ఫుడ్ అంటారు. చీటిక చట్నీ, చాపటిక చట్నీ అని వీటితో ఇలా చట్నీ చేసుకొని తింటారంట. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు, అందుకోసమే షూట్ చేశాను. చూడండి అది వాళ్ళు ఎలా అమ్ముతున్నారో.
कितना है एक बाग? 10 रुपये ना?
ఆ ఒక్క బౌల్కి 10 రూపీస్ అండి. ఈ ఆకుకూర వచ్చేసి ఆవాల ఆకుకూర. ఇది కూడా తింటారా అనుకున్నాను, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మనం మెంతి కూర తిన్నప్పుడు ఆవాల కూర తింటే తప్పేం లేదు కదా అని మా ఆయన అంటున్నాడు. నిజమే అండి, ఇది మెంతి కూర మనకి ఎంత హెల్తీయో ఇది కూడా అలాగే హెల్తీ అంట. ఇక్కడ చాలా వరకు అన్ని రకాల ఆకుకూరల్ని తింటారండి. ఇలా గుమ్మడికాయని కూడా కట్ చేసి 10 రూపీస్కి తీసుకోండి అని ఇస్తున్నాడు.
भैया इसको कितना है?
ఈ ఆవాలు ఆకుకూర అంటే సర్సో బాజీకి ఒక్క భాగానికి 20 రూపీస్ అంట అండి.
क्या करते हैं इससे? कौन सा बाजी है?
ఈ రెడ్ కలర్లో ఉన్న ఆకుకూర తోటకూర, ఒక రకమైన తోటకూర. ఇది నేను చూశాను కొన్ని ప్రదేశాల్లో కూడా తెలుసు నాకు. ఇది లాల్ బాజీ అంటారు. చాలామంది ఇది హెల్దీ అని ఇది కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎక్కువ శాతం మంది గుమ్మడికాయ ఆకులు, అలాగే బీన్స్ ఆకులు, చిక్కుడుకాయ ఆకులు, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవర్, ముల్లంగి ఆకులతో కూరలు చేసుకుంటూ ఉంటారు. చూడండి ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో. మేబీ ఇవి ఇలాంటివన్నీ తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇటు దిక్కు అసలు వెదర్ అయినా ఏదైనా కూడా పొల్యూట్ ఇంకా కాలేదు అని అనిపిస్తుంది. వీటన్నిటిని చూస్తుంటే ఎంత ఫ్రెష్ ఉన్నావంటే చాలా అంటే చాలా బాగున్నాయి.
कौन सा बाजी?
हाँ, किनारे साइड है हम लोग।
करोल बाजी।
ये तीखा भाजी है, खट्टा भाजी सब बनाना एक नंबर है।
खट्टा बाजी किससे?
सरसों
ఈ ఆదివాసుల ప్రాంతాల్లో లోకల్ అరటిపళ్ళు చాలా అమ్ముతారు. ఇటు సైడ్ అరటిపళ్ళు అన్నీ కూడా ఇవే ఇంటి దగ్గర పండించిన అరటిపండ్లు. అలాగే ఈ బుట్టలలో ఉంది ధూపం వేసుకోవడానికంట అండి, సాంబ్రాణి టైప్ లాగా చాలా సువాసనగా ఉంది, బాగుంది. ఇక్కడ వచ్చేసి మునగాకు, గోంగూర ఇలా ఎండు చేపలని ఇలా చిన్న చిన్న బుట్టల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. మిర్చి ఇలా వీళ్ళు పండించిన పంటలే ఎక్కువ శాతం కూడా వీళ్ళు తమ ఇంటి పరిసరాల్లో పండించిన పంటలు మాత్రం ఇక్కడ బాగా కనిపిస్తూ ఉంటాయి. తక్కువ కాస్ట్లోనే మనకి హెల్దీ అయిన ఆహార పదార్థాలన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ.
कितना ये? क्या बोलते हैं इसको?
ఈ సంతలో రకరకాల దుంపలని ఉడకబెట్టి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో.
ये दो नहीं।
ఈ సంతలలో ఆదివాసీలు వారు సొంతంగా పట్టుకున్న చేపలను, ఎండబెట్టిన చేపలను, పచ్చి చేపలను, వివిధ రకాలైన చేపలను అమ్ముతూ ఉంటారు. మట్టి కుండలు చూసారు కదా ఎంత బాగున్నాయో. చిన్న చిన్న వంటలు చేసుకునే వాటి నుండి పెద్ద వంటలు చేసుకునే వాటి వరకు, అలాగే నీటిని స్టోర్ చేసుకోవడానికి ఇలా అన్ని రకాలు కూడా ఇక్కడ ఉన్నవి. వంట చేసుకోవడానికి పొయ్యిలు, అలాగే డబ్బులు దాచుకునే డిబ్బీలు, దీపాలు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగా ఉన్నాయి చూడండి.
कितना ये? 200।
చూసారా ఇంత పెద్ద కుండకి 200 మాత్రమే. ఇంకా ఇలా ఆదివాసులు తయారు చేసిన వెదురు బుట్టలు కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి చూడడానికి. చూసారా ఎంత డిఫరెంట్గా అల్లారో, చిన్న చిన్న బుట్టల నుండి పెద్ద బుట్టల వరకు కూడా చాలా అంటే చాలా బాగా ఉన్నాయి.
ये कितना छोटा वाला पूरा?
చూడండి ఎన్ని రకాలు ఎన్ని డిఫరెంట్ సైజులలో ఉన్నాయో.
हाँ हाँ।
అలాగే ఇక్కడ ఆదివాసులు తయారు చేసిన పనిముట్లు వారు వివిధ వ్యవసాయ పనులకు వాడడానికి ఇలా ఉన్నాయి. ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అలాగే ఈ ఆదివాసుల సంతలో ఆదివాసులు తయారు చేసిన ఇత్తడి మరియు ఇనుప వస్తువులు చాలా అంటే చాలా బాగున్నాయి. ఆదివాసులు నృత్యం చేస్తున్నప్పుడు ధరించాల్సిన గజ్జెలు, వస్తువులు, జ్యువెలరీ, అలాగే పూజ చేసుకునే సామాగ్రి, వారు ఉపయోగించే డోలు, ఇలాంటివన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
कितना है कितना है?
ఇవన్నీ కూడా ఇత్తడితో వారే స్వయంగా చేశారంట.
200।
వీటి కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి.
ये वाला कितना है सर? ये 1200। आप ही लोग बनाते हैं ना? हाँ, नहीं। हाँ सर, पीतल वाला है।
అలాగే ఇక్కడ కనిపిస్తున్న లోకల్ మేడ్ సబ్బులు, ఇవి బట్టలు వాష్ చేసుకోవడానికి యూజ్ చేసే సబ్బులు. 4 వచ్చేసి 20 రూపీస్, 6 వచ్చేసి 40 రూపీస్. అలాగే గ్రాసరీస్ కూడా కొన్ని కొన్ని ఇలా లోకల్ మేడ్ వస్తువులైనా కొన్ని కొన్ని బ్రాండెడ్వి కొన్ని ఉంటాయి. కొన్ని కొన్ని లోకల్ మేడ్వి వస్తువులు, ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ బఠానీలు, శనగలు, మరమరాలు అక్కడే కట్టెల పొయ్యి మీద వేయించి అప్పటికప్పటికే ఫ్రెష్గా ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. ఇలాగ తినడానికి కూడా చాలా అమ్ముతూ ఉంటారు. ఈ సంతలో జ్యువెలరీకి సంబంధించి కూడా బ్లాక్ బీడ్స్వి, పట్టీలు, ఇయర్ రింగ్స్, చైన్స్, రింగ్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఇప్ప పువ్వు అమ్ముతూనే ఉన్నారు. వీటిని కొనుక్కొని సార తయారు చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారంట ఇక్కడ వాళ్ళు. ఇక్కడ ప్రతి సంతలలో కోడి పందాలు నిర్వహిస్తారు. మేము వెళ్ళేటప్పటికి అప్పుడే స్టార్ట్ అవుతుంది. కాసేపు ఇలా చూసాము. ఇంకా ఫైనల్లీ ఇటు చివరికి ఇక్కడ లోకల్లో తయారు చేసిన సారా, గుడుంబ, నాటు సారా, తాటికల్లు, ఈతకల్లు అన్నీ కూడా ఇలా అమ్ముతూ ఉంటారు. Thank you for watching this video. Next మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.